ఎప్పుడైనా కూలొచ్చు. చాలా బలహీనంగా ఉన్న ఎన్డీఏ సర్కారు కూటమి నుంచి ఒక్క పార్టీ బయటకు వచ్చినా గందరగోళం మొదలవుతుంది. మాతో ఎన్డీఏ నేతలు సంప్రదింపులు చేస్తూ ఉన్నారు. బ్రిటన్ పత్రిక ఫైనాన్షియల్ టైమ్స్కు రాహుల్ గాంధీ ఇంటర్వ్యూ ఇచ్చిండట. రాహుల్ గాంధీ ఇంటర్వ్యూ ఇచ్చి ఏమంటాడంటే, కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చాలా బలహీనంగా ఉందని, చిన్నపాటి సమస్య తలెత్తినా పడిపోతుందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చెప్పారు. కూటమి నుంచి ఏ ఒక్క పార్టీ బయటకు వచ్చినా గందరగోళం మొదలవుతుందన్నారు. ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలో తీవ్ర అసంతృప్తి నెలకొని ఉందని, కొన్ని పార్టీల నేతలు తమతో సంప్రదింపులు జరుపుతున్నారని తెలిపారు. అయితే వారు ఎవరనేది ఆయన వెల్లడించలేదు. బ్రిటన్కు చెందినటువంటి ప్రముఖ పత్రిక ఫైనాన్షియల్ టైమ్స్కు రాహుల్ గాంధీ ఇంటర్వ్యూ ఇచ్చారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో భారత్లో చోటు చేసుకున్న మార్పుల గురించి ఆయన ప్రస్తావించారు. లోక్సభ ఎన్నికల్లో మోదీ అనేటువంటి భావన, మోదీ ఇమేజ్ పూర్తిగా ధ్వంసమయ్యాయని, ఇక భారత రాజకీయాల్లో భూకంపం సంభవించిందని రాహుల్ వ్యాఖ్యానించారు. 2014-19లో నరేంద్ర మోడీ పట్టిందల్లా బంగారం అయ్యిందని, ఇప్పుడు పరిస్థితులు లేవని, ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవని, కాబట్టి అధికార కూటమికి ఇబ్బందులు తప్పవని చెప్పారు. ద్వేషాన్ని, ఆగ్రహాన్ని వ్యాప్తి చేసి దాని నుంచి లాభపడదాం అనుకున్నటువంటి బీజేపీ భావజాలాన్ని ఇక ఎన్నికల్లో భారతీయ ఓటర్లు తిరస్కరించారని చెప్పిండు రాహుల్ గాంధీ. దాని తర్వాత బీజేపీ తీవ్రంగా దెబ్బతిన్నది, మూసుకుపోయినటువంటి భారతీయ రాజకీయ వ్యవస్థను ఓటర్లు తెరిచారని పేర్కొన్నారు. తీవ్ర ఇబ్బందుల మధ్య పోరాడాం. మోదీ హయాంలో ప్రతిపక్షాల తీవ్ర సమస్యలను ఎదుర్కొన్న విషయాన్ని ప్రస్తావిస్తూ న్యాయ వ్యవస్థ, మీడియా, ప్రభుత్వ యంత్రాంగం, అధికారిక సంస్థలు అన్నీ మాకు తలుపులు మూసేశాయి. దీంతో మాకు ప్రజల మద్దతుకు వెళ్ళటం మినహా మరో దారి లేకుండా పోయింది అని చెప్పారు. దీంట్లో భాగంగానే తాను స్వయంగా భారత్ జోడో యాత్ర, భారత్ జోడో న్యాయ యాత్రను చేపట్టానన్నారు. మా చేతులు వెనక్కి కట్టేసి అయినా మేము పోరాడాం అని వెనక్కి కట్టేశారు, అయినా మేము పోరాడామని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. అయోధ్య గురించి మాట్లాడుతూ 10 ఏళ్ళు గడిపిన పార్టీని బీజేపీని అయోధ్యలోనే ఓటర్లు తుడిచిపెట్టారని గుర్తు చేశారు. బీజేపీకి పునాదిలా తయారైన మత విద్వేషాన్ని నిర్మించడం అనేటువంటి మూల సిద్ధాంతం ఈ ఎన్నికల్లో కుప్పకూలిందన్నారు. ఎన్నికలు నిష్పక్షపాత పరిస్థితుల్లో జరిగి ఉంటే ఇండియా కూటమి లోక్సభలో మెజారిటీ సాధించి ఉండేదని దాంట్లో ఎలాంటి సందేహం లేదని చెప్పారు. కీలకమైన ఎన్నికల వేళ ఇండియా కూటమికి చెందినటువంటి ఇద్దరు నేతలను అరవింద్ కేజ్రీవాల్, హేమంత్ సోరెన్ జైలుకు పంపటం, తమ పార్టీ బ్యాంకు ఖాతాలను స్తంభింపజేయటం వంటి అంశాలను రాహుల్ ప్రస్తావించారు. ఏం చెప్పిండు? కీలకమైనటువంటి ఎన్నికల వేళ ఇండియా కూటమికి చెందిన ఇద్దరు నేతలను అరవింద్ కేజ్రీవాల్ అండ్ హేమంత్ సోరెన్ ఇద్దరు జైలుకు పంపించారు. జైలుకు పంపడం, ఇక మా పార్టీ బ్యాంకులను ఖాతాలను స్తంభింపజేసింది. కరెక్ట్. నరేంద్ర మోడీ నిజంగా ఎంత డేంజరస్గా తయారయ్యారంటే అరవింద్ కేజ్రీవాల్, హేమంత్ సోరెన్. ఈ హేమంత్ సోరెన్, అరవింద్ కేజ్రీవాల్ జైల్లో ఉన్నారు. వాళ్ళిద్దరికి హిందీ బాగా మాట్లాడతారు. సుక్కలు చూపించేది మోడీకి. కాంగ్రెస్ ఖాతా ఫ్రీజ్ చేసి పడేసారు, డబ్బులు బయటకు రాకుండా. దాని ద్వారా ప్రయోజనం పొందినటువంటి బీజేపీ గెలిచింది తప్ప లేకుంటే గెలిచేది కాదు. కరెక్ట్ చెప్పిండు రాహుల్ గాంధీ. మా చేతులు కట్టేసినా మేము పోరాడాం, ప్రజలే మాకు మద్దతు ఇచ్చారు. కానీ అనేక రకాల దుర్వినియోగం జరిగింది. ఇలా అధికార దుర్వినియోగం చేస్తూ ఉన్నారు, లేకుంటే ఎలక్షన్లో కూడా మాకు ఇబ్బంది చేసిరని చెప్పి రాహుల్ గాంధీ చెప్తా ఉన్నారు. కరెక్ట్ చెప్పిండు.